నీరు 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 రైతు కంట నీరు, చూడనైన చూడరెవ్వరు. గుండెలన్ని బీడు, ఆశలన్ని మోడు, ఆదరించు నాథుడెవ్వరు. అన్నదాత గోడు నింగినంటే నేడు, ఆలకించువారు ఎవ్వరు. నీరు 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 రైతు కంట నీరు, చూడనైన చూడరెవ్వరు.
నొప్పులు ఉన్నాయంటే యాభై యూనిట్ల ఇసుక ఉచితంగా ఇవ్వడం జరిగింది. అక్కడ స్టేడియం దగ్గర జరుగుతున్న కార్యక్రమంలో తల్లిదండ్రులు ఎక్కువ వస్తున్నారు. వాళ్ళందరికీ పిచ్చిలు కిచ్చిలు ఉంటే నాకు తెలిసి స్వయంగా డబ్బులు ఇచ్చిన ఎమ్మెల్యే గారు ఈయన రెండు లక్షలు ఇచ్చి నలభై పింఛన్లు ఇవ్వడం జరిగింది. మనం ఏ దగ్గర చిల్డ్రన్ పార్క్ మనకు వరం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వారు రావడం, వారి ద్వారా ఈ యొక్క మేము డీడీని ఇస్తున్నాము. కాబట్టి మేము చాలా సంతోషంతో ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఎప్పుడు మీ అన్నదానం మాకు ఉండాలి.
ఇంకోసారి ఇంకో బ్యాచ్ చేసింది సార్ ఫోటో.
సైడ్
ఈ రోజు వరద బాధితుల డిమాండ్ డ్రాఫ్ట్ లక్ష అరవై మూడు వేల నూట అరవై రెండు రూపాయలు children's park walkers welfare association తరఫున గౌరవనీయులు కోటంరెడ్డి సీతారెడ్డి గారి ద్వారా అందజేస్తున్నాం. సంతోషిస్తున్నాం అందరికీ. ముఖ్యంగా ఇక్కడ చెప్పేది ఏంటంటే, ఇక్కడ జరిగే ప్రతి విషయాన్ని నేను స్వయంగా వారికి వాట్సాప్ మెసేజ్ ద్వారా పెడితే ఆయన వెంటనే ఫోన్ చేసి అధికారులు పురాయి పురమాయించి అనేక సమస్యల మీద వారు కృషి చేస్తున్నారు. నేను ఒక్క వాట్సాప్ మెసేజ్ పెడితే చాలు, దాన్ని వెంటనే రెస్పాండ్ అయ్యేటువంటి ఎమ్మెల్యే ఎక్కడన్నా ఉన్నారంటే వారు మన ప్రజా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఎందుకంటే పిచ్చి కుక్కలు కరిచాయని కరిచినటువంటి గంటకి నేను వాట్సాప్ మెసేజ్ లో పెడితే వారు ఫోన్ చేస్తే మధ్యాహ్నం ఒంటి గంట కల్లా దాన్ని ఎస్టిమేషన్ వేయించి ఎనిమిది లక్షల రూపాయలు శాంక్షన్ చేయించి నలభై ఎనిమిది గంటల్లో వర్క్ స్టార్ట్ చేయించి ఆ నలభై ఎనిమిది గంటల గ్యాప్ లో కూడా కుక్కలు రాకుండా మెష్ ఏర్పాటు చేయించి దాన్ని దాన్ని శాశ్వత పరిష్కారం కల్పించారు. ఆ విధంగా పార్కులో అనేక ఇష్యూస్ మీద బెంచీలు లేవంటే బెంచీలు వేయించారు, ఇసుక లేదంటే ఇసుక వేయించారు. వారి శ్రీమతి గారు మన మొట్టమొదటి వాకర్ అన్నమాట. ఉదయం నాలుగు.
తిరిగి ప్రతి ప్రాంతంలో కూడా ధన్యవాదాలు చెప్తూ ఉన్నాం. ఆ తిరిగే పరిణామ క్రమంలో కాస్త పనులు ఒత్తిడితో చిల్డ్రన్స్ పార్క్కి రావ రాలేకపోయాను. ఈ రూపంలో మిమ్మల్ని కలుసుకుంటున్నాను కాబట్టి ఆలస్యంగానైనా ఈ రూపంలో రావడం జరిగింది. కాబట్టి ఎందుకంటే చాలా ప్రాంతాలు తిరిగాం, దాదాపు తొంభై శాతం ప్రాంతాలు, ముప్పై శాతం బ్యాలెన్స్ ఉన్నాయి. ఒకసారి ధన్యవాదాలు చెప్పాలి, అదొక కారణం క్షమాపణ చెప్పేదానికి. రెండోది, నాకు ఏదైనా కార్యక్రమానికి రావాలంటే ఖచ్చితంగా సమయానికి వచ్చే అలవాటు ఇది. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి కళాశాల చదువుకునే రోజు రోజుల్లో పెద్దలు భారత మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు మాకు నేర్పించినటువంటి అలవాటు అది. దాన్ని కొనసాగిస్తూ వచ్చాం. విచిత్రం, సాధారణంగా మా ఆఫీసులో ఏది మిస్ కాదు, ఏదో మిస్ అయింది, ప్రోగ్రామ్ షీట్లో లేదు, ప్రోగ్రామ్ షీట్లో లేదని చెప్పిన ఉద్దేశంతో నేను కాస్త రిలాక్స్గా ఉన్నాను. మీ వాళ్ళు ఫోన్ చేయడం జరిగింది, హడావుడిగా రెడీ అయ్యి వచ్చాం. ఓ ఇరవై నిమిషాలు సెవెన్ థర్టీ అనుకుంటే సెవెన్ ఫిఫ్టీ అయింది. ఒక ట్వంటీ మినిట్స్ ఆలస్యమైన దానికి క్షమించమని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, భవిష్యత్తులో చిల్డ్రన్స్ పార్క్ సంబంధించి కొన్ని ఆలోచనలు ఉన్నాయి. గతంలో కూడా కొన్ని ఆలోచనల్ని ఇంప్లిమెంట్ చేశాం, నిధుల కొరత వల్ల కొన్ని ఇంప్లిమెంట్ చేయలేకపోయాం. భవిష్యత్తులో కూడా అది చేస్తా ఇది చేస్తా అని చెప్పేదానికంటే నిధులు ఆ యొక్క లభ్యతను బట్టి, ఆ నిధులు అవకాశాన్ని బట్టి చిల్డ్రన్స్ పార్క్ కి నేను కమిషనర్కి ఒక మాట చెప్పాను. ఆడికి వెళ్ళి వాళ్ళు చెప్పే సమస్యలని కొన్ని అవుతాయి, కొన్ని కావు, ఏది చేయగలుగుతాం ఏది చేయలేం, ఆ యొక్క టైం కాలయాపన సాగుతూ అలా వద్దు. మీరు ఆ నిధులు సంపూర్ణంగా వచ్చిన తర్వాత చిల్డ్రన్స్ పార్క్ కోసం ఒక అమౌంట్ని కేటాయించండి. ఆ అమౌంట్ని మన ఇద్దరం తీసుకెళ్లి అయా చిల్డ్రన్స్ పార్క్ అమౌంట్కి, చిల్డ్రన్స్ పార్క్ అభివృద్ధికి ఇంత నిధులు మేము కేటాయిస్తున్నాం, దీనిలో దేనికి ఖర్చు పెట్టమంటారో మీరే నిర్ణయించండి అని చెప్పని వాకర్స్ చెప్తామని చెప్పని కమిషనర్ గారికి చెప్పాను. మరో రెండు నెలల్లో ఆ యొక్క నిధుల లభ్య లభ్యతను బట్టి కొంచెం భారీ మొత్తాన్ని ఈ యొక్క దానికి ఏర్పాటు చేస్తే ఆ నిధులు అమౌంట్ ఎంతో చెప్పిన తర్వాత వాకర్స్ కూర్చుని ఇక్కడ కులాలు మతాలు పార్టీలు అందరికి అతీతంగా అందరూ కూడా కూర్చుని నిజంగా ఆ యొక్క నిధులు ఇక్కడ ఎక్కడ ఖర్చు చేస్తే పది మంది ప్రజలకు ఎక్కువ మేలు జరుగుతాయో ఆలోచన చేసి మీరు చెప్తే మీ నిర్ణయమే శిరోధార్యంగా భావించి అభివృద్ధి చేస్తానని తెలియజేసుకుంటూ మరోసారి మీ అందరూ కూడా వరద బాధితులకి విరాళాలు అందించిన దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
Walkers International district two zero three అంటే గుంటూరు, ఒంగోలు, NELLORE జిల్లాలకి వాకర్స్కి మనం ఒక డిస్ట్రిక్ట్ అని ఫామ్ చేసుకున్నాం. ఈ డిస్ట్రిక్ట్లో విజయవాడలో జరిగిన వరద బాధితుల సహాయార్థం మన మాజీ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ సుబ్బారెడ్డి గారు, మా బలరాం నాయుడు గారు, నేను, రాఘవరెడ్డి గారు తదితర మిత్రులు ఇక్కడున్న వాకర్స్ లీడర్స్ని కలవడం జరిగింది. ఒక టూ అవర్స్ స్పెండ్ చేసి, ఓన్లీ మేము టూ అవర్స్ స్పెండ్ చేసింది. ఆ టూ అవర్స్ స్పెండ్ చేసి వాళ్ళని మోటివేట్ చేసి ఎంకరేజ్ చేసిన దాని తాలూకా రిజల్ట్ ఇది. నాకైతే చాలా గర్వంగా ఉంది. సింగిల్ అసోసియేషను లక్ష అరవై మూడు వేల నూట అరవై రెండు రూపాయలు తీయడం అనేది డీడీ తీసి, కాంట్రిబ్యూషన్స్ ద్వారా డీడీ తీసి ఈరోజు మన గౌరవప్రదమైన ఎమ్మెల్యే గారికి హ్యాండ్ ఓవర్ చేయడం అనేది ఇది హైయెస్ట్ ఫిగరు. ఈ ఫిగర్తో కలిసి ఇప్పుడు వరకు మన నెల్లూరు జిల్లాలో పదకొండు లక్షల యాభై వేల రూపాయలు మనం కలెక్టర్ గారికి అయితేనేమి, ఎమ్మెల్యే గారికి అయితేనేమి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అది విజయవాడ వరద బాధితులకి సహాయార్థం కలెక్ట్ చేసి అన్ని అసోసియేషన్స్ చాలా మెంబర్స్ కూడా చాలా మంది ఉదాహరణ ఉదారంగా ఇచ్చారు. వాళ్ళకందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Walkers International Children's Park Walkers Welfare Association ఆధ్వర్యంలో విజయవాడ వరద బాధితుల సహాయార్థం మాకు మంచి స్పందన వచ్చింది. ఈ వాకర్స్ ఇంటర్నేషనల్ కానీ ఇంటర్నేషనల్ కార్యక్రమాల్లో కానీ, చిల్డ్రన్స్ పార్క్లో అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో, children's park walkers welfare association సేవా కార్యక్రమాల్లో, అభివృద్ధి కార్యక్రమాల్లో సమస్యల పట్ల ఎప్పుడూ స్పందిస్తూ అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంది. ఇక్కడ ఏ సమస్య వచ్చినా కానీ మొదటగా స్పందించేది వాకర్స్ అసోసియేషన్. మేము గతంలో అనేక వైద్య శిబిరాలు నిర్వహించాం, అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించినాం. అందులో భాగంగా ఇంటర్నేషనల్ పిలుపు మేరకు విజయవాడ ఫ్లడ్ రిలీఫ్ ఆపరేషన్స్ కు డొనేషన్స్ గా లక్ష అరవై మూడు వేల నూట అరవై రెండు రూపాయలని ఈ రోజు లక్ష ఇవ్వ- ఇవ్వడం గర్వకారణం. ఈ కార్యక్రమంలో తోడ్పడిన, సహాయపడిన అందరికీ కూడా వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి మా ఆహ్వానాన్ని మన్నించి ఈ యొక్క <coughs> డొనేషన్ ని స్వీకరించిన, మా గొ- మా అభివృద్ధి కోసం అహర్నిశలు పాటుపడుతున్నటువంటి, ఈ చిల్డ్రన్స్ పార్క్ లో ఏ చిన్న సమస్య వచ్చినా ఒక ఒక చిన్న ఫోన్ కాల్ తో స్పందించేటువంటి రూరల్ ఎమ్మెల్యే మా చిల్డ్రన్స్ పార్క్ ఒక అదృష్టం. వారు వచ్చి ఈ కార్యక్రమంలో స్వయంగా పాల్గొని మా ఆహ్వానాన్ని మన్నించి ఇది స్వీకరించినందుకు వారికి ధన్యవాదాలు.